మన తోటలో పండిన జామకాయ కట్ చేసినాం చూడండి, చాలా టేస్ట్గా ఉంది. సీడ్స్ తీసుకున్నాం. ఇక్కడ కాయ సైజ్ బాగా పెద్దగా రుచిగా ఉందని ఇలా సీడ్స్ అన్నీ కలెక్షన్ చేసి పెట్టుకున్నాం. చూడండి, మీకు చూపించాలని సీడ్స్ ఎలా తీసుకోవాలో జామకాయవని చూపించడం కోసం మళ్ళీ ఈ వీడియో తీసాను. ఇలా సీడ్స్ వేసినామంటే మళ్ళీ వేరే మొక్కలు వస్తాయి, అప్పుడు మనం తీసి సపరేట్గా నాటుకోవచ్చు. చూడండి, కట్ చేసినాం ఇక్కడ. ఎంత బాగుందంటే టేస్ట్ కూడా చాలా బాగుంది. చూడండి ఎంత మెత్తగా చాలా బాగా వచ్చింది, దూరంగా ఉంది. ఒక అలా అంటే కట్ అయిపోతుంది. చూడండి, సీడ్స్ బాగా పెద్దగా అయింది కాబట్టి రేష్మి తీసుకొని పోతుంది. రేష్మి గార్డెన్లో పండిన పండుని. ఇలా సీడ్స్ ఉండేటివన్నీ ఇలా తీసినామంటే ఇవన్నీ కొంచెం ఎండిన తర్వాత అయినా పెట్టుకోవచ్చు. మట్టిలో మంచి మట్టి చూసి వేసినామంటే మళ్ళీ మనకి జామ మొక్కలు వస్తాయి, నాటుకోవచ్చు. సీడ్ కూడా బాగా పెద్దగా ఉంది. ఇలా సీడ్స్ అన్నీ జామకాయ సీడ్స్ ఇలా కలెక్షన్ చేసి పెట్టుకోవాలి. మనకి ఎప్పుడు కావాలన్నా కానీ మనకి ఏ పండు అయితే మంచిగా ఉంటుందో ఆ సీడ్స్ ఇలా కలెక్షన్ చేసి పెట్టుకున్నామంటే మొక్కల్ని వేసుకోవచ్చు. చూడండి, జామకాయ సీడ్స్ ఇలా సేకరించాలి మనం.
ఇలానే అప్పుడు మేము కూడా మంచి ఒక పండ్లు తెచ్చుకున్నప్పుడు సీడ్స్ వేసినాము. అదంతా కదే మొలిసింది. మేమైతే ఆ జామ చెట్టు వేయలేదు. సీతాఫలం పక్కనే వచ్చేసింది ఆ చెట్టు కూడా. సీతాఫలం చెట్టు, జామ చెట్టు. మొన్న సీతాఫలంకి ఒకటే కాయ వచ్చింది. ఇప్పుడు జామ చెట్టుకి కూడా ఒకటే కాయ వచ్చింది. చిగుర్లు ఇగుర్లు అయితే బాగా వస్తున్నాయి చూడండి. ఇది ఏమవుతుందో అనుకున్నాను, ఇవంతా ఏం లేదు, జస్ట్ స్కిన్ మీద ఇలా వచ్చింది అంతే. లోపల పండు అయితే చాలా బాగుంది చూడండి, ఇలా వచ్చింది. నేను ఏమన్నా లోపల వరకు చెడిపోయింది అనుకున్నాను పండుని, కానీ ఏమైలేదు. ఇదేనండి ఈరోజు జామ పండు, జామకాయ కట్ చేసుకున్నాము. సీడ్స్ ఇలా తీసేసుకున్నాను. మీరు కూడా ఇలా ఏ పండు అయితే బాగుంటుందో మీకు నచ్చిన పండు సీడ్స్ ఇలా చేసి వేసుకున్నారంటే వస్తాయి చూడండి.